Villa Ajay తీసేస్తుండు. నాకైతే చిన్న రూమ్లో చాలా నేను memories ఉన్నాయి. ఎందుకంటే నాకు బ్రేకప్ అయినప్పుడు కూర్చొని ఏడవడం, పండుకోవడం, రాత్రి తినడం, తాగడం అంతా అక్కడనే. సరే అదంతా కాదు, విల్లా తీసేస్తారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీ ఇద్దరికి?
నీకు గుర్తుందో లేదో, ఇక్కడ మొత్తం ఆ సోఫాలు పెట్టేసి ఇక్కడ గేమ్ ఆడుతుండే మనం.
అబ్బా అసలు అది వేరే జ్ఞాపకాలే.
ఈ సేమ్ ఉన్నాయి
ఏం నేను కలిసిన ఏంటో ఎప్పుడైనా అక్కడ కూర్చొని కూర్చొని
ఇప్పుడు ఏమైనా గొడవ అయిందనుకో, ఏమేమి బాధపడితే ఆడ చెప్తే ఆడ బాధపడితే ఆడ చెప్తే ఉంటుందంటే ఇక్కడ లేవంగానే కన్ను మూసుకొని పోమన్నా వెళ్ళిపోతాం ఏ డోర్లకైనా వెళ్ళిపోతాం.
ఏ కళ్ళు మూసుకొని మీరు ఆరోగ్యం మెట్లుంటాయి అందరు.
నీకేమనిపిస్తుంది? నీకు ఒక మెమరీ ఉంది, గట్టి మెమరీ ఉంది అది.
విల్లాలో మీకు ఒక మెమొరీ ప్లేస్ ఉంటుంది కదా, మెమొరబుల్ అంటే అరే నేను మా ఈ ప్లేస్ని మిస్ అవుతా విల్లా ఖాళీ చేస్తే అని ఒకటి అనిపిస్తుంది కదా, ఎక్కడ అది
ఈ విల్లా మొత్తం మనకి ఒక మెమరీ, మళ్ళీ దాంట్లో సపరేట్ స్పేస్ అంటే వస్తుంది.
ఎట్లా అనిపిస్తుంది?
నువ్వు అట్లా అనకు, ఎందుకంటే అందరూ ఒక ఫ్యామిలీ లైక్
వెళ్ళిపోతాం ఇక, అయిపోయింది. కొన్ని రోజులే జ్ఞాపకాలు అనేటివి, కొన్ని రోజులే. ఏ ఎందుకు ఏడుస్తారు? వణుకుతా ఉంటుంది.
కాదు, దీని స్పెషల్ రూమ్ చిన్న రూమ్. ఇప్పుడు వేసినవి కొట్టుకొని కొట్టుకొని అవన్నీ నా దగ్గర వీడియోస్ కూడా ఉంది, చూపెట్టమంటే నేను అన్ని చూపిస్తా. ఏం కొట్టుకోవడం కాదు, చేతులతోని గోడలు కొట్టుకోవడం.
నేను కూడా అదే అండి. ఆహా, పెద్ద మనిషి అందరు ఒకటే కాడ ఉన్నారుగా.
కపల్స్ మొత్తం
ఇంకా త్రిబుల్ డబల్ బెడ్రూమ్ ఆఫీస్ పెడతాం, డబల్ బెడ్రూమ్ ఆఫీస్ పెడతాం, మీటింగ్ రూమ్ ఇష్టం.
పేరైతే మీరు చెప్తారు. ఓకే.
ఎందుకు చెప్పు? దాంట్లో మంచిగా సినిమాలు కానీ చూసుకోవచ్చు, ఎస్సీ వర్క్ చేసుకోవచ్చు, ఎడిటింగ్ చేసుకోవచ్చు.
అచ్చా అవునవును. నీకేమి
అత్తిందోం తిందిயும் దొందన దిందాదీనుందోం తగదిందోం.
నాకైతే దాసుది నాది ప్రైవేట్ ప్లేస్ పైన డాబా మీద నేర్చుకుంటే కూర్చుంటాం.
పైన డాబా ఆడ కూర్చుంటా, పట్టుకొని ఇవా నేను ఏం తాగా.
తాగుదాం మందు తాగుదాం ఊగుదాం కలిసి.
సరేరా ఇద్దాం అన్నీ అడుగుతున్నావు.
ఉంటుంది మనకి, అవునా కదా?
అసలు పుట్టి పెరిగింది నాకు కూడా చిన్న రూమ్లా.
సై అంటే సై అంటూ సయ్యాటకే తయారు.
ఇంకా
మన ఇద్దరిది బాయ్.
మనం ఇద్దరు
ఒకరు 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 కలుపుకుంటూ.
మీ ఇద్దరిది.
Right guys, welcome back to our channel Mister Dasu Official. So guys, చాలా బాధాకరమైన విషయం ఏంటంటే తమిళ విషయంలో ఉంటారు కదా, విల్లా అజయ్ తీసేస్తుండు. దేనికి ఏంది మనకి అసలు ఏం చెప్పట్లేదు రీజన్ ఎందుకో ఏమో. సరే, విల్లాలో ఉన్న మెమోరీస్ అందరికీ చాలా మందికి ఇప్పుడు ఏంటంటే పలానా ప్లేస్ ఒక్కొక్కరికి, నాకేం చిన్న రూమ్లో చాలా నేను మెమోరీస్ ఉన్నాయి. ఎందుకంటే నాకు బ్రేకప్ అయినప్పుడు కూర్చొని ఏడవడం, పండుకోవడం, రాత్రి తినడం, తాగడం అంతా అక్కడనే. దానివల్ల నాకు విల్లాలో మనకు ఈచ్ ఒక్కొక్క మూలకు ఒక్కొక్క ప్లేస్, ఎవరికైనా ఒక్కొక్క ప్లేస్ ఇష్టం ఉంటుంది కదా. అట్లా విల్లాలో ప్రతి ఒక్క మనిషికి ఏ ప్లేసెస్ ఉన్నాయి, ఏ మెమోరీస్ ఉన్నాయి, ఎంత మిస్ అవుతారో ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకున్నాం. ఆ కొత్త కపుల్స్
కొత్త కబుర్లు సార్.
పాతలమే
ఛానల్ పెట్టి ఇప్పుడు మేము మొత్తం చాలా పెద్దలు కదా ఇప్పుడు.
కదా.
సరే అదంతా కాదు, విల్లా తీసేస్తారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీ ఇద్దరికి?
బాధ అవుతుంది,
ఎందుకు
ఎందుకో అర్థమవుతలేదు.
ఈ విల్లాలోనే కలిసిరు మీరు? అదానా ఈ విల్లాలో కొట్టాడు
పిల్లలు కాదు, బయట కలిసింది కానీ
బయట కలిసిన కానీ విల్లాలోనే కదా ఉంది సంసారం చేసి కలిసి.
ఎంత లేకపోయినా కొంతమంది ఉన్నారు, కొంతమంది లేరన్న.
అదే అమ్మో అది చాలా. సరే విల్లా తీసేసి
నీకు గుర్తుందో లేదో, ఇక్కడ మొత్తం ఆ సోఫాలు పెట్టేసి ఇక్కడ గేమ్ ఆడుతుండే మనం.
అసలు అబ్బా అసలు అది వేరే, ఆ జ్ఞాపకాలే. అసలు విల్లా తీస్తున్నానంగానే నాకు ఎట్లా ఎందుకు అనిపించింది అంటే అందరం కలిసిమెలిసి రోజు లేవంగానే తినే రౌండ్ అంతమంది కూర్చొని ఇప్పుడు అందరం ఎక్కడ ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోవాలి, డిస్మ్యాచ్ అయిపోవాలి, ఎందుకంటే పార్ట్స్ పార్ట్స్ అయిపోతాం.
ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోవాలి కాదు, ఎక్కడోళ్ళు అక్కడ మారిపోయారు కాబట్టి
అదే పార్ట్స్ పార్ట్స్
మొత్తం క్లారిటీ కూడా చెప్పాడు అన్న,
అసలు
అదే కదా బాధ వచ్చింది వాడు.
మొత్తం చదువుతానని చెప్పిండు.
సరే ఈ విల్లా మొత్తంలో మీకు ఒక ఇష్టమైన ప్లేస్ ఉంటుంది కదా, అది ఎక్కడ?
పైన లాస్ట్ పైన మెట్లు,
ఎక్కడ?
ఈ సేమ్ ఉన్నాయి
ఏం
సేమ్ మెట్లు పైన
ఆల్రెడీ.
నేను కలిసి ఏంది ఎప్పుడైనా అక్కడ కూర్చొని
ఇప్పుడు
కలవడం కాదు,
కూర్చొని
ఏమైనా నాకు గొడవ అయింది అనుకో, ఏమి బాధపడితే ఆడ చెప్తే ఏమైతే ఆడికి వస్తారు.
అక్కడికి పోతాం.
ఆడికి వెళ్ళి కొట్టాడుకోవాలి, ఏడ్చుకొని బాధ పెట్టుకొని కూర్చొని కిందకి వచ్చేస్తారు.
అక్కడనే కొత్త ఆడేసి మళ్ళీ కిందకి వస్తాం. ఇది మెయిన్ మాది అదే పాయింట్.
ఎంతైనా కొన్ని రోజులు కాదన్న, ఒక సంవత్సరం అయింది.
అదే one year one and half year పైన అయింది కదా. నేను వచ్చే వన్ అండ్ హాఫ్ మన టీం పబ్లిక్ వచ్చే వన్ ఇయర్ అవుతుంది.
నేను వచ్చే వన్ ఇయర్ అవుతుంది, నేను వన్ ఇయర్ అవుతుంది.
మన సేమ్ అదే మన ఇద్దరం ఒకటే టైంకి వచ్చింది.
ఎట్లుంటుంది అంటే అన్న, ఇక్కడ చెప్పంగానే కన్ను మూసుకొని పోమన్నా వెళ్ళిపోతాం ఏ డోర్లకని వెళ్ళిపోతాం.
ఏ గడ్డి ఆడి కళ్ళు మూసుకొని మీరు ఆల్రెడీ నువ్వు ఎట్లుంటే ఇంకా ఇక నీ నీ కిచెన్ మొత్తం అబద్ధాలు ఆడుతున్నావు.
కిచెన్ కాదు నాకు మెయిన్ అదే, దాని తర్వాత కిచెన్.
ఇవన్నీ
ఇంత పెద్ద విల్ల దొరుకుతుందో దొరకదో మాకు.
కష్టం నాకు తెలిసి. ఇంత పె- అరే ఇంత పెద్ద విల్లా.
విల్లా దొరకకపోయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం విల్లాకి పోతామా లేకపోతే అన్న ఎవరింటికి వాళ్ళ ఇంటికి పంపిస్తున్నాం.
ఇంకోటి మెమోరీస్, మస్తు మెమోరీస్ పోతాయి అసలు, చాలా మిలో మిస్ అవుతాం.
ఆ, ఎటు పోయినా తెలిసిన వాళ్ళే నా షాప్ అంటే అంట అంటే తీసుకొచ్చేటోళ్ళు.
ఆమె వంటలక్క వంటలక్క అంటారు.
ఈ మాట అయితే మాట్లాడు రోజు ఇక.
ఆ,
అయ్యా ఆమె అయితే వంటలక్క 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 ఏం చేస్తున్నారు మీరు?
ఏమంటారు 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 నిన్ను? ఎందుకంటే కుకింగ్ చేస్తుంది కదా, అందరికి మంచిగా చేస్తుంది కాబట్టి నేను వంటలకు కానీ పిలుస్తారు అందరు.
నీకేమన్నా వస్తుందా? నీకు ఒక మెమరీ ఉంది, గట్టి మెమరీ ఉంది అది.
ఏం లేదు,
ఆ, లేదా?
ఆ చిన్న రూమ్లో అయితే చాలా మందికి ఉంది మెమొరీ.
చిన్న రూమ్ అది వేరులే. చిన్న వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు చిన్న రూమ్ తర్వాతనే ఏదైనా ఆ చిన్న రూమ్ ఏదో చూపిస్తా ఒకసారి. సరే లోపల మీకు మీకు కాదు కదా, ఇది చాలా పెద్దలు కదా, రా, చిన్న వాళ్ళు అన్నాడు.
మాకు కాదు, మాకు కాదులే చిన్న రూమ్.
ఈ చిన్న రూమ్ గురించి మాట్లాడుతున్నా.
పూరమ్మ ఇలా అప్పుడే స్టార్ట్ చేస్తారు, చదువుకుంటారు ఏంది? వెళ్ళిపోతారా ఏంది? వెళ్ళిపోతారా అయితే? ఏది ఇంతగానో చింపిర్రు?
అద్భుతం.
యా
అన్ని ఖాళీ చేస్తారా?
నువ్వెందుకు చెప్పుతున్నావు?
నువ్వు నువ్వెందుకు చెప్తున్నావు?
వెళ్ళిపోతారా ఇంకేంది?
పోతాం అయితే ఇలా చెప్తారు ఎవరైనా పండు చూసినప్పుడు.
సరే ఇదంతా మీ ఇద్దరికి ఒకటి అడుగుతా, విల్లాలో మీకు ఒక మెమొరీ ప్లేస్ ఉంటుంది కదా, మెమొరబుల్ అంటే అరే నేను మా ఈ ప్లేస్ని మిస్ అవుతా విల్లా ఖాళీ చేస్తే అని ఒకటి అనిపిస్తుంది కదా, ఎక్కడ అది?
ఏంటి?
ఈ విల్లా మొత్తం మనకి ఒక మెమరీ, మళ్ళీ దాంట్లో సపరేట్ స్పేస్ అంటే సపరేట్ ప్లేస్ కూడా ఉంటుందా?
స్పేస్ అంటే అని కాదు, ఇప్పుడు నీకు ఒక ఒక- అంటే బాధ అనిపించినప్పుడు, హ్యాపీ అనిపించినప్పుడు, ఏదో అనిపించినప్పుడు ఒక కాడికి వెళ్తావు కదా, అది ఎక్కడ?
నీకు గుర్తుందా మనం హాల్లో కబడ్డీ ఆడతాం, మళ్ళీ ఖోఖో ఆడుతుండే,
ఏది? ఆ, అందరం
స్పిరిట్ గేమ్ ఎట్లా ఆడుతుండే.
ఆ తీరిగి అందరం కూర్చొని మధ్యలో మంచిగా
అదంతా పక్కన పెడితే అందరం ట్వంటీ మెంబర్స్ గ్రూప్ లో కలిసి తింటుండే.
అనే ఇప్పుడు నేను అదే అన్న వాళ్ళకి కూడా, రావని వాళ్ళకి కూడా అందరం కలిసి మెలిసి పిలవని గ్రూప్లో అందం అందం అయిపోయింది కింద దగ్గర అరే అని ఇంకా మౌనిక మోతుకుంటది,
అందరూ
గ్రూప్ లో పెడుతుంది.
అందరు రౌండ్ కూర్చొని.
రండి, గ్రూప్ లో పెడుతుంది అందరికి, అందరూ రండి.
ఇప్పుడు అంత పెద్ద వీళ్ళ దొరుకుతుందో లేకపోతే అసలు ఈడు ఇంటికి పంపి ఇచ్చేస్తాడో ఏమవుతుందో పాపం, నీకు ఎట్లా అనిపిస్తుంది?
నువ్వు అట్లా అనకు, ఎందుకంటే అందరూ ఒక ఫ్యామిలీ లైఫ్.
వెళ్ళిపోతాం ఇక, అయిపోయింది. కొన్ని రోజులే జ్ఞాపకాలు అనేటివి, కొన్ని రోజులే జ్ఞాపకాలు చెదిరిపోయి ఒక సాంగ్ ఉంటుంది చూడు,
ఆ రోజులు
నీ చెప్పే సరే దాన్ని అంటే మంచిగా అందరు కూర్చోవడం, అందరిని మిస్ అయిపోయినాడు నీకు. ఏ ఎందుకు ఏడుస్తారు?
ఎన్ని memories
కొన్ని కొనుక్కో పిల్లలు మేము ఉండిపోతాం. నీకే
సరే వేరే దగ్గర ఉన్న పర్లేదు కానీ విడిపోకుండా ఉంటే చాలు నాకు, అంతకు మించి ఏం కూడా అవసరం లేదు నాకు.
పోము, అందరం మంచిగా ఉంటాం, మళ్ళీ అట్లనే కలిసి మంచిగా ఉంటాం. టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏడవకు. సరే నువ్వు చెప్పు, నీకేం
నేను కూడా నాకు ఎప్పుడు క్లారిటీ వచ్చింది తెలుసా, అజ్జు వచ్చి అన్ని చింపినప్పుడు మాత్రమే క్లారిటీ వచ్చింది. అప్పటి వరకు fake అనుకున్నా.
నేను అసలు నమ్మలే వాడు ఉట్టిగానే నాకు రెండు రోజులు చెప్తూనే ఉన్నాడు, లేదంటే ఏదో జోక్ చెప్తున్నామో, ఎందుకంటే ఈడు ఏ టైంలో మజాక్ చేస్తాడు, ఏ టైంలో సీరియస్ చేస్తాడు వాడికే తెలుసు.
మేము అలాగే అనుకున్నాం.
సరే నీకేది చెప్పు ప్లీజ్.
నాకైతే ఇక్కడ ఇది స్టెప్స్ దగ్గర.
దీన్ని చెప్పాలా?
ఆడ కూర్చొని
కాదు, దీని స్పెషల్ రూమ్ చిన్న రూమ్.
ఓ, ఏ- అంటే చిన్న రూమ్, చిన్న రూమ్ ఎంత? ఆ?
నిజంగా చిన్న రూమ్ లో మెమరీస్ లేవు కానీ ఇక్కడ ఉంది.
ఇక్కడ దేనికి ఇక్కడ?
అంటే రోజు నా ప్లేస్ ఫస్ట్ పడుకోవడానికైనా మాట్లాడడానికైనా ఆల్మోస్ట్ వాళ్ళు ఇక్కడే ఉంటా.
పండుకోనీకి. Okay.
ఇంకొకటి ఏంటి అంటే అక్కడ స్టెప్స్ దగ్గర ఉంది చూడు.
ఏ కాదు. ఆ ఎంట్రన్స్ కాడ కూర్చొని ఇక పొద్దున్న ఏమైనా రీల్స్ చూస్తుంది, ఎందుకంటే ఆడ ఎవరు గెలకరు కాబట్టి.
ఏడవడం అసలు ఆ మొత్తం టైం అక్కడే స్పెండ్ చేసిన.
సరే మా అందరికి అడిగినావు, నీకు చెప్పు నీ స్పెషల్.
నాకు చిన్న రూమ్ ఆబ్వియస్లీ, ఎందుకంటే నాకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా నేను ఆడ ప్రశాంతంగా కూర్చొని.
వీడు బ్రే- వీడు బ్రేకప్ అయినప్పుడు వేసిన వీడు కొట్టుకొని కొట్టుకొని అవన్నీ నా దగ్గర వీడియోస్ కూడా ఉంది, చూపెట్టమంటే నేను అన్ని
వద్దు, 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 వద్దు.
ఏం కొట్టుకోవడం కాదు, చేతులతోని గోడలు కొట్టుకోవడం.
నేను కూడా అదే అండి. అవన్నీ కాదు. సరే పైకి వెళ్దాం, వాళ్ళని అడుగుదాం అందరు ఇంకా. ఆహా పెద్ద మనిషి అందరు ఒకటే కాడ ఉన్నారుగా.
కపల్స్ మొత్తం.
అరే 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 అరే. నమస్తే, నైస్ టు మీట్ you. తగ్గిందా జ్వరం?
అజ్జులే.
తగ్గింది.
అది పడుకుండు, వాడిని డిస్టర్బ్ చేయకండి ప్లీజ్.
ఎందుకు? ఆ, ఓ, ఎందుకు నీకెందుకు?
అంటే బీజం పడుతుంది.
ఆ?
జ్వరం వచ్చింది రా.
అలా కాదు, అంటే బీజం పడుతుందని డైలాగ్. వన్ ఫైన్ డే అంతేగా
ఎడికి?
బ్రేకప్.
ఓ, ఓ, ఓ.
ఎవరిది బ్రేకప్ అయింది?
అదే టీంది మొత్తం వెళ్ళిపోతున్నారు అందరు.
అబ్బా
ఎవరు వెళ్ళిపోతుర్రా?
ఖాళీ చేసేస్తున్నాం, దెంగేరు మీరు సామాన్ తీసుకొని.
వేరే వేరే పెడతాం ఆఫీసు.
లేదంట తీసేస్తున్నాడు, అందరిని వెళ్ళిపోమంటున్నంట.
మనం గానుగాలు గాజులు వేసుకుని కూర్చోలే.
ఆ.
మంది దూలెక్కువ.
దబా ఇంకా త్రిపుల్ చబల్ బెడ్రూమ్ ఆఫీస్ పెడతాం.
ఏంది?
చబల్ బెడ్రూమ్ ఆఫీస్ పెడతాం.
టవల్ టవల్ బెడ్రూమా?
Four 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 bedroom office పెడతాం.
లేదు ఇందాకన్నా చెప్పు ఒకసారి.
బెడ్రూమ్.
చబల్ బెడ్రూమ్.
చవల్ బెడ్రూమ్, చవల్ బెడ్రూమ్ ఆఫీస్.
డబల్ బెడ్రూమ్ ఏమా?
Two three four Five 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 లే, నువ్వు నీ తెలుగులో ఫైవ్ బెడ్రూమ్స్ కాదు.
Five five bedroom. తెలుగు చబల్ బెడ్రూమ్.
చవల్ బెడ్రూమ్.
ఏంది అంత నా పడుకుంటే?
ఏయ్ బాయ్ ఆగు బాయ్ ఏయ్.
మీరు విల్లా కూడా మిస్ అవుతలేదా?
అదే అందుకనే అడగనీకి వచ్చిన ప్రతి ఒక్కరు ఒక ప్లేస్ చెప్పారు బాయ్. సరే బాయ్, అంత కాదు, నీకు villa లో ఇష్టమైన ప్లేస్ ఏది చెప్పు. మన villa ఎందుకు కూడా చెప్పాలి?
ఎందుకు కూడా చెప్పు.
ఇగో ఇదే రూమ్.
ఈ రూమ్ ఈ రూమ్ వాళ్ళిద్దరు బ్రో.
ఒక రోజు ఫుల్ జోష్ లో మంచం మీద కొట్టిన.
మరి అజయ్ అన్నారు మంచిగా కొట్టింది.
ఇట్లా దుంకిరా భయ్, ఏమైంది తెలుసా దాసు? నేను ఫుల్ జోష్ ఎందుకు చెప్పు, అన్న బర్త్డే ఆ రోజు. ఇక మనం దుంకుడు దుంకుడికే పచ్చిమని కింద పోయింది.
సరేలే నా మంచం దగ్గర గురించి పక్కన.
మంచిగా అరే మంచం గురించి చెప్పాలి. అంటే ఇష్టం అంటే ఇప్పుడు బాధ వచ్చినా కష్టం వచ్చినా ఒక రిలీఫ్ ఒక ప్లేస్ అనేది ఉంటుంది కదా, అట్లా మన villa లో నువ్వు ఎడికి వెళ్ళి కూర్చున్నట్టు రాగానే కూర్చోాలనుకున్నావు అనుకో, ఏడా
చిన్న రూమ్.
ఇగో మా రిలీఫ్ మనోడు, మన మా రిలీఫ్.
బాగా చంపేస్తున్నా.
ఇలా మొత్తం రాయ్.
బాయ్ కాదు బాయ్, వస్తానే చిన్న రూమ్ లోకి వెళ్ళిపోతాడు అన్న ప్రశాంతత.
చిన్న రూమ్ నా మధ్య చిన్న రూమ్ చిన్న రూమ్ అందరూ చిన్న రూమ్ అంటారు.
పండు ఉంది, అజ్జు ఉన్నాడు, డిస్టర్బ్ ఉండొద్దు మళ్ళా ఎందుకంటే అన్- అట్లా అని చెప్పేసి
బ్రేకప్ అయిన తర్వాత డిస్టర్బెన్స్ రా.
ఆ, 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 ఇది కరెక్ట్.
మీరు మీరు కొట్లాడుకుంటుంటారు మళ్ళా మనం చూస్తే.
సరేలే, నీకు చిన్న రూమ్ అంటే ఇష్టం, నీకు అర్థం.
చిన్న రూమ్ ఇష్టం కాదు, ఎందుకు చెప్పు, దాంట్లో మంచిగా
చిన్న రూమ్ పేరు ఎత్తలే, మీరు చెప్తారు. ఆ.
అచ్చా.
సినిమాలు చూసుకోవచ్చు, ఎస్సీ వర్క్ చేసుకోవచ్చు.
ఆ, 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 ఆ.
నీకేమి
అత్తిందోం తిందిயும் దొందన దిందాదీనుందోం తగదిందోం.
సార్ సీత మీ ఇద్దరు కూర్చొని ఏడా?
అంటే మీ ఇద్దరికి మంచి ప్రైవేట్
మేము కింద
అదే కింద ఆ, కింద కింద అంట కింద కింద
స్పేస్ మీకేది ఇష్టం కింద?
లాంగ్వేజ్ ప్రైవేట్ ప్లేస్.
ఆ? ఏడా?
లాంగ్వేజ్.
లాంగ్వేజ్ ఎందుకంటే
ప్రైవేట్ ప్లేస్ ఎందుకు?
అరే సీసీ కెమెరాలు ఉన్నావా?
ప్రైవేట్ ప్లేస్ అంటే మాట్లాడుకునేది దానికి.
ఆ బాయ్, ఇప్పుడు బిగ్ బాస్ లో ఉంది, బిగ్ బాస్ కా మొత్తం వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఒక ప్లేస్ అంటారు అవునా?
మా ఇద్దరు కూడా ప్రైవేట్ ప్లేస్.
అదిగో, ఆడ కనిపిస్తుందా ప్రైవేట్ ప్లేస్?
పట్టిక
ఆ డోర్ వేసుకుని అట్లా ఆడ కూర్చో.
Guys, అలాగైతే దాసుది నాది ప్రైవేట్ ప్లేస్ పైన డాబా మీద.
పైన డాబా ఆడ కూర్చుంటారు.
నేర్చుకునే
బీరు పట్టుకొని ఇవా నేను ఏం తాగా.
తాగుదాం మందు తాగుదాం ఊగుదాం కలిసి
థమ్స్ అప్ ఉన్నది.
కాదురా, నవ్వుతూ నువ్వు మాట్లాడింది నవ్వు, నాది నవ్వు అయినా మాట్లాడరా భయ్.
బాయ్, నీ లెక్క కాదు కదా.
నువ్వు అట్లా కాదు
అది ఏం చెప్తున్నా కూడా అర్థం కావట్లేదు, ఏం చెప్తున్నా కూడా అర్థం కాలేదు. మరి ఆ మాత్రం నాదే
అరే చపాల్ అంటే ఫోర్,
చెప్పాలి.
मैं चावल चावल भाई मैं चावल चावल समझ
ట్రిపుల్ అంటే త్రీ, డబల్ అంటే టూ,
ఇదే చూడు.
చావల్ చావల్
బియ్యం అంట.
చాలు.
మాకే అర్థం కాలేదు, మాకే అర్థం అవుతుంది.
అర్థమైన అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది, లేదంటే అర్థం కాదు.
అందరు చెప్పేశారా?
చెప్పేసి అయిపోయింది, నువ్వు చెప్పు.
ఫస్ట్ అజయ్ గురించి చెప్తాను. అంటే అజ్జు ఫేవరెట్ ప్లేస్ వాడు పడుకున్నాడు కదా గైస్, వాడి ఫేవరెట్ ప్లేస్ అదిగో అదే.
ఏది అర్థమా? ఎందుకు ఆ అర్థం నువ్వు దూకుంటా ఉంటారు ప్రతిసారి.
అంటే వాడికి ఇప్పుడు ఏదైనా డైలాగ్ కానీ ఏమైనా రీల్స్ చేయాలన్నా ఏమైనా కంటెంట్ ఆలోచించాలన్నా దాంట్లో కూర్చొని మొత్తం ముద్దా పెట్టుకొని మొత్తం ఆలోచిస్తూ ఉంటాడు. మొత్తం జిమ్కి వెళ్ళి కూడా వర్కౌట్ చేసి వచ్చి మొత్తం అక్కడ చూసుకుంటాడు.
సరే మీ అజయ్ ఏదైనా నువ్వు
పండు నీ నీ ఏ, మన ఇష్టమైన ప్లేస్ ఏది పండు?
ఎవరితో చెప్పు అంటే అజయ్తోనా దాసుతోనా?
ఆ, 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 సగం ఏదో.
లేదు లేదు అది కాదు నిజంగా.
చెల్లి అది కాదు
ఉమ్.
నీకు స్పెసిఫిక్ గా
నా బెడ్రూమ్, నా బెడ్రూమ్ అది, నా బెడ్రూమ్ అటు
ఇది అంతే
నీకు.
నా ఫేవరెట్ ప్లేస్ అది.
బెడ్. ఏ అది సోఫానా బెడ్డా?
ఆ రెండింటికి మధ్యలో ఉమ్, అది ఆ, నేను అక్కడే కూర్చుంటా కాబట్టి నాకు అదే ఫేవరెట్ ప్లేస్.
కరెక్ట్ సరిపోతుంది లేదా? సరిపోతావు
ఇది కూడా. సో ఓవరాల్గా నా బెడ్రూమ్ అంటే చాలా ఇష్టం, చాలా మెమరీస్ ఉన్నాయి కాబట్టి.
ఉంటే
అరే కాదురా భయ్, ఇప్పుడు ఇదేదో కూలగొడుతురా రా అంతగానము.
ఆఫ్టర్ బ్రేకప్ బాయ్ మర్చిపోతామా బాయ్?
బ్రో నీకేం తెలుసు బ్రో, ఇంత కష్టపడి ఆనందం ఇంత మంది ప్రశాంతంగా కూర్చొని చేస్తున్నాం.
రేపటి రోజు ఎవరు తీసుకుని ఆ చిన్న రూమ్లో పడుకుంటాడో, ఎవడు పడుకుంటాడో.
రేపటి దినం మనం వేరే దానికి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ వీడియో మెమొరీగా పెట్టుకోవచ్చు.
అన్కంఫర్ట్ ఇప్పుడు ఎందుకంటే కంఫర్ట్ ఉంటుంది, అన్కంఫర్ట్ ఉంటుంది.
నిజం.
ఆడ ఇక్కడ ఎంత మంచిగా ఉండేటోళ్ళు కళ్ళు మూసుకొని ఇట్లా దెంగేచ్చు, రైట్ ఇది బెడ్రూమ్, ఇట్లా వెళ్ళిపోతే ఇది కిచెన్ అని ఒక ఇది ఉంటుంది మనకి, అవునా కదా?
సరేరా ఇంత అన్ని అడుగుతున్నావు, అసలు పుట్టి పెరిగింది నాకు కూడా చిన్న రూమ్లా.
లడ్డు అడగాలి ఫస్ట్.
కొత్త అమ్మాయి వస్తే అదే చిన్న రూమే, మందు తాగాలంటే చిన్న రూమే, అన్ని చిన్న రూమ్ ఆడు.
దాని ఇట్రా, నువ్వు ఇట్రా, ఇట్రా.
నాకు చెప్తాను చిన్న రూమ్ అని చెప్పి
నువ్వు
మన
ఇంకా
నువ్వు
మన ఇద్దరిది బాయ్.
మన ఇద్దరు సపరేట్
మీ ఇద్దరిది మీ ఇద్దరిది
ఒకరు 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 కలుపుకుంటూ అంటే సీతలే ఇప్పుడు ఒకటేనా?
బాయ్. ఆడు పుట్టి పెరిగి పెద్ద మొత్తం అదే కదా.
ఆడసలు.
అరే
ఈయన పుట్టిల్లంటేనే చిన్న చిన్న రూమ్.
అవునా?
సో గాయస్ నా ఫేవరెట్ ప్లేస్ వచ్చేసి బ్రేకప్ కాకముందు మొత్తం నా బెడ్రూమే.
ఒప్పేసుకో,
బ్రేకప్ అయిన తర్వాత టెర్రస్,
దా మెట్లు
గా మెట్లు, గా కింద ఆ బాల్కనీ, కింద అవతల బాల్కనీ,
అవతల బాల్కనీ. అన్నా నువ్వనా నీ సిగరెట్ అన్నా, నీ సిగరెట్ స్పేస్
నా సిగరెట్ ఏం లేదు. ఆ చిన్న రూమ్
గైస్ ఈ దీంట్లో ఒక మంచి మెమొరీ ఉంది, చెప్తా వినండి.
ఒప్పుకున్నాడు గాయస్.
అజ్జుకు తెలియదు ఇప్పుడు దాకా, వెళ్ళిపోతున్నాం కాబట్టి ఏదో తిడతాడు కానీ కింద వెనకాల బాల్కనీ గోడ ఉంటుంది. అజ్జు ఎయిట్ దాటితే బయటకు వెళ్ళొద్దని అంటాడు. ఒక రోజు మేము ఏం చేసినాము, ఒక రోజు తిట్టిండు కొట్టిండు అని చెప్పి మాకు అప్పుడు
గోడ దగ్గర
సీసీ కెమెరా ఉంటాయి, గేట్ బయట కూడా ఉంటుంది, దాని బ్యాక్ సైడ్ ఉండదు.
గే అటువైపు ఉంటుంది వెనకాల ఉండదని చెప్పేసి ఫుల్ ఆకలి అవుతుంది, ఫోర్ ఏఎంకి వెళ్ళబుద్ధి అవుతుంది. వీడు తెలిసి తిడతాడు. ఇక్కడ కొంతమంది కాపలా కారుస్తారు, వెనకాల నుంచి శంకర్ గాడు నేను దుంకి వెళ్ళి బిర్యానీ తెచ్చుకొని
ఈ దొంగలీలు వీళ్ళు ఏం చేస్తారంటే ఇటు సైడ్ నుంచి కూడా దుంకుతారు. వీళ్ళు అడ్డుగడ అయితే సిగరెట్ల కోసం రాత్రిపూట పోయి.
బాయ్ నేను ఎడ తాగుతా బాయ్, నేను బాయ్
అరే తెచ్చి అందరికి సప్లై చేస్తా.
రైట్ రా, ఓకే.
కరీంబాయ్ కాదు, అందరికి ఇస్తాం.
కరీమాయి కాదు కానీ అందరికి ఇస్తారు. అంటే ఏంది ఇది?
ఏమి ఇస్తావు?
నవరతన్
నవరత్న మీనాక్షి.
నవరత్నాలు హెడ్ హెడ్ హెడ్
అదే నేను పెడుతున్నా ఆయిల్.
నవరత్నంది
రైట్, అదే అదే
oil oil.
డీజే టిల్లు పేరు విన్ని స్టైలే వేరు, సోకేమో హీరో తీరు పట్ట.
అదొకటి. ఉఫ్ ఉఫ్ ఇది
పండు
బాయ్, ఏదో గుండెలో మంట పోనీకి తాగినా బాయ్ రెండు
గరీబోళం
బీజర్ జెమ్సన్
రోజులు తాగుతా నేను, నేనేమి దాచుకోను నేను.
నేనేమి నేను తాగను రా బాయ్, నేను పత్తి గింజలు రా బాయ్, నేను నేను బరాబర్ తాగుతా.
అయ్యా నువ్వు తాగవు, నాకు తెలియదా?
నేను తాగుతా బాయ్, కుళ్ళ చెప్తే నేను తాగుతా, నేను తాగుతా బాయ్.
మా నీళ్ళు తాగుతాను.
తాగితే తప్పేంట్రా, మనసులో బాధ పోతుంది, తాగుతా. నడురి.
దెంగేస్తా నేను నా మడ్డ తాగు తాగుతానే
అరే కాదు, నీ లవ్ స్టోరీ ఏమైందిరా భయ్? మీ పిల్లేది?
అంటే ఇదేం వీడియో నచ్చినట్లయితే.
కాదు bye.
Like, share and subscribe to Mister Das Official. Bye bye.